Sir, what is this machine?
దీన్ని యాక్చువల్గా అయితే టైం ల్యాప్స్ ఇంక్యుబేటర్ అంటారండి. దీంట్లో ఎంబ్రియోస్ నార్మల్గా గ్రో చేస్తామన్నమాట. అంటే డే వన్ నుంచి డే ఫైవ్ వరకు నార్మల్గా అయితే ఎంబ్రియోస్ ఒకటో రోజు నుంచి ఐదు రోజుల వరకు కల్చర్ చేస్తామన్నమాట. సో దీంట్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే దీన్ని ఎవ్రీడే కూడా మనము క్వాలిటీ ఆఫ్ the embryos మనం మానిటర్ చేయొచ్చు అనమాట. అంటే ఏమైనా ప్రాబ్లం ఉందా ఎంబ్రియో క్లీవేజ్లో కానీ, లేకపోతే క్లీవేజ్ ప్యాటర్న్లో కానీ ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ కూడా ఒకటో రోజు దగ్గర నుంచి ఐదో రోజు వరకు అంటే వన్ ట్వంటీ అవర్స్ వరకు మనం కల్చర్ కంటిన్యూస్గా మానిటర్ చేస్తాము. దీంట్లో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఇవన్నిట్లో ఎంబ్రియోస్లో ఏది బెస్ట్ ఎంబ్రియో ఉంది, ఏది పూర్ ఎంబ్రియో ఉంది, గుడ్ క్వాలిటీ ఎంబ్రియో ఏముంది అనేది మనం డివైడ్ చేసుకుని దాని పరంగా మనం ఫ్రీజ్ చేసుకుంటాం, లేదంటే ఇమీడియట్గా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకుంటాం అనమాట. దాంతోపాటుగా ఏంటంటే బెస్ట్ ఎంబ్రియోస్ ఆల్వేస్ మనం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇది మనము దీనివల్ల ఒక బెస్ట్ మనం అడ్వాంటేజ్ పొందుతాం అనమాట. దాంతోపాటుగా దీంట్లో ఎవ్రీడే క్వాలిటీ కంట్రోల్ కూడా మానిటర్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి టెంపరేచర్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే అన్నిటిలో కూడా కరెక్ట్గా ఉందా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా, లేకపోతే దాంతోపాటుగా సిఓ టూ పర్సంటేజ్ కరెక్ట్గా ఉందా లేదా మనం సెట్ చేసిన టెంపరేచర్కి, లేకపోతే సెట్ చేసిన సిఓ టూ ప్రెషర్కి కానీ, లేకపోతే పర్సంటేజ్ ఆఫ్ సిఓ టూ కానీ, దాంతోపాటుగా ఎవ్రీడే ఎట్లా ఉంది, సో ఇవన్నీ కూడా కంటిన్యూస్ మానిటరింగ్ మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. అంటే ఏమైనా ప్రాబ్లం వస్తే మిషన్ పరంగా ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, లేకపోతే ఇది ఓన్లీ పేషెంట్ ఫ్యాక్టరా అనేది మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. సో దీంట్లో మనము బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఎంబ్రియో సెలెక్ట్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం ఇంక్యుబేటర్.